సత్యం గారు, ఈరోజు మీకు వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఇన్ని సంవత్సరాలు పార్టీలో కష్టపడినందుకు పెద్దలు గౌరవనీయులు మరి జగన్మోహన్ రెడ్డి గారు, చెట్టి పాల్గొన గారు, రేగ మత్స్యలింగ గారు, తర్వాత జిల్లా పార్టీ ప్రెసిడెంట్ విశ్వేశ్వరరాజు గారు, తర్వాత మాకున్నటువంటి పార్టీ పెద్దలు, కార్యకర్తలు అందరూ కూడా నా మీద దయ ఉండి నేను చేసే పనికి వారందరూ సంతోషించి నాకు ఈ పదవి ఇవ్వటం అన్నటువంటి జరిగింది. వారికి మీ ముందు, సభ ముందు, మీ ముందు కూడా శిరసు వంచి వారి పాదాలకి నమస్కారం చేస్తున్నాను. మీరు పాత్రిక విలేకరులతో పాటు కానీ వాళ్ళందరితో పాటు కానీ నేను చిత్తశుద్ధితో నీతి నిజాయితీగా నాకు ఇచ్చినటువంటి బాధ్యత నిర్వర్తిస్తూ నా పార్టీకి ముందు తీసుకెళ్ళగలుగుతారని మీ ముందు నేను మనవి చేస్తున్నాను.
కాదు సార్, మరి ఈ రోజు అంటే గతంలో కూడా మరి తమరికి కొంచెం చిన్న చూపు చూసారని ఆరోపణలు కూడా వెలువెత్తే మరి దానికి మీరేమంటారు?
లేదు సార్, నాకున్న గౌరవం నాకు అందరు ఇస్తూనే ఉన్నారు. కొన్ని అనివార్య కార్యక్రమాల వల్ల నేను నాకు ఏ పదవి లేకుండా జరగటం జరిగింది. కానీ నేను నిజంగా జగన్ దగ్గర వెళ్ళి ఉంటే నాకు బాగా అతను నాకు తల్లి తండ్రిగా అతని తండ్రితోనే నేను పనిచేశాను. అప్పుడు భద్రాచలం టికెట్లు కానీ తండ్రి వెనుక అన్ని రకాలుగా తిరిగేవాడు, ఇతను కూడా అలాగే తిరిగాను. నేను అనివార్య కార్యక్రమాల వల్ల అతని దగ్గర వెళ్ళకపోవడం వల్ల నాకు ఏ పదవి లేకుంటే నేను ఉన్నాను తప్ప అతని దగ్గర వెళ్తే నాకు డెఫినెట్లీ నాకు ఇస్తారు, ఆ నమ్మకం ఉంది. అతను నా మీద దయ ఉంది. మా కార్యకర్తలు కానీ మన ప్రజలు కానీ మా పెద్దలు కూడా మరి నా మీద ఉన్నటువంటి అభిమానము, ఆ చిత్తశుద్ధి, నా మీద దయ జాలి ఉంది. అది మటుకు ఇంకా పోలేదు. నాకు విడవరని కూడా నేను మనవి చేస్తున్నాను.
రాబోయే రోజుల్లో మీరు ఏమైనా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
మరి అది మీ అందరి ఆశీస్సులు.
ఏదైనా అంటే ఒక జడ్పీటీసీ కానీ ఏమైనా?
రెండోది జగన్మోహన్ రెడ్డి గారు నా చేసినటువంటి పనితనం మీద నా మీద దయ జాలి ఉంది. ఆ కుటుంబంకి నేను అంటిపెట్టుకొని ఉన్నాను. తర్వాత పాల్గొన కానీ, రేగ మచ్చలంగా కానీ, విశ్వేశ్వరరాజు కానీ పార్టీ పెద్దలందరూ ఉన్నారు. వారి ఆశీస్సుల మీద నేను నా కోరిక ఒకటి ఎంపీ చేయాలన్నటువంటి కోరిక ఉంది. అదందరూ మీ అందరు మరి అధిష్టానం కూడా ఆశీస్సులు ఇస్తే నేను డెఫినెట్లీ ఎంపీగా చేసి నేను ముందుకెళ్ళి మరి ఏటేటి చేయాలన్నట్టు మీ అందరి సపోర్టు, మా పెద్దల సపోర్ట్ సహకారంతో ప్రజలు సేవ చేయాలన్నట్టు కృతజ్ఞతతో ముందుకు వెళ్తున్నాను.
అలా కాదు సార్, మరి ఇప్పుడు అంటే పార్టీ కొంచెం వెనకబడి ఉంది కదా, మరి రాబోయే రోజుల్లో దీన్ని పార్టీ పటిష్టం చేయేందుకు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
Sir, kindly listen to me sir. ముందు కూడా తెలుగుదేశము ముందు ప్రభుత్వం తీసుకెళ్లి వైసీపీ పోయినప్పుడే ఈ గిరిజన ప్రాంతానికి మీ సపోర్టు, అందరి సపోర్టు, మా పెద్దలు కార్యకర్తలు సపోర్టు, మేమందరూ కలిసి మేము అఖండ విజయాలతో ముందు కూడా మేము ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్ని కూడా ఇచ్చాము. ఈసారి రాష్ట్రం అంతా కూడా పోయినా కూడా గిరిజన ప్రాంతానికి మేము ఉమ్మడిగా ఒక కుటుంబం, తల్లి బిడ్డలుగా ఇక్కడ మేమందరూ కలిసి కట్టుతో ఉండి ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అన్ని పార్టీలు కూడా మానవతంగా మాకు సపోర్ట్ చేశారు. మేమందరూ కూడా ఉమ్మడిగా ఉన్నాము, ఇప్పుడు కూడా ఉమ్మడిగా ఉన్నాము. మరి కింద ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడ మట్టుకు వైసీపీకి డోకా లేదు. మేము కష్టపడి పనిచేసి నెక్స్ట్ ఇప్పుడే వైభవం ఉందో నెక్స్ట్ కూడా అదే వైభవం తీసుకొస్తామని మీ ముందు నేను మనవి చేస్తున్నాను సార్.
చివరగా మీ కార్యకర్తలకి, అభిమానులకి, పార్టీ నాయకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనమందరం కలిసిమెలిసిగా పనిచేస్తూ మన పార్టీని ఇంకా ఇంకా పైకి తీసుకొని రావాలి. ఎవరెవరికి చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా, సమస్యలు ఉన్నా, ఏ ఒక్క మాట పట్టింపులున్నా మనమందరికీ ఉమ్మడిగా ఒక తాట్లో వెళ్ళి ఆ సమస్యలను సాల్వ్ చేసుకొని మనమందరు కూడా ఈ పార్టీకి పని చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. మా వాళ్ళందరూ.